అందరికీ hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, నేను చాలా వేళ్ళ తర్వాత, చాలా రోజుల తర్వాత ప్రయోగాలు అయితే మళ్ళీ మొదలు పెడుతున్నాను నేనైతే ఇప్పుడు కానించి. ఎందుకంటే ఇప్పటికే ఎప్పుడు మేము కొండమొడలో ఉన్నప్పుడు, మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు, మా సొంత ఊర్లో ఉన్నప్పుడు అయితే మొదలు పెట్టాను, చేస్తూనే ఉన్నా. ఇంకా ఇదిగో ఈడు పుట్టిన కానుంచి ప్రయోగాలే మర్చిపోయాను నేనైతే, ఇంకా మొత్తం మర్చిపోయాను. ఎందుకంటే ప్రయోగాలు ఎందుకులే, దాని మీద బ్రెయిన్ అయితే వేయలేదు దాని మీద. ఇప్పుడు అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను నేనైతే. లా బయట ఉంది, తెచ్చుకోపో. మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తున్నాను నేనైతే ప్రయోగాలు. ఈ రోజు ఏం చేయబోతున్నానంటే ఇడ్లీ. ఇడ్లీ అందరు ఎలా చేస్తారు? మినపగుళ్ళు ఇడ్లీ రవ్వ అయితే ఇడ్లీ రవ్వతో మినపగుళ్ళు వేసి మొత్తం కూడా చేస్తారు ఇడ్లీ అయితే. ఆగు, ఈ ఇడ్లీ అలా చేస్తారు కదా, మినపగుళ్ళు ఇడ్లీ రవ్వతో చేస్తున్నారు కదా. నేనైతే ఒకటి ఆలోచించాను, ఏందని, బియ్యంతో ఇడ్లీ ఎలా చేయాలి, బియ్య పిండితో ఇడ్లీ అయితే నేను చేయబోతున్నాను ఈ రోజు. ఎలా వస్తాయో నాకు కూడా తెలియదు, ఇప్పటికైతే నేను కూడా ట్రై చేయలేదు అలా. నేను ఎప్పుడు ఇడ్లీ రవ్వ మొత్తం అందరూ ఎలా చేస్తారో ఇడ్లీ రవ్వ ఈ మొత్తం కూడా వేసి మినపగుళ్ళు వేసి అలాగే చేశాను నేను కూడా మొన్నటిదాకా. నాకైతే నిన్నే ఒక ఐడియా అయితే వచ్చేసింది, బియ్యంతో బియ్య పిండితో ఎలా చేస్తే ఎలా వస్తాయా, బియ్య పిండితో ఇడ్లీ చేస్తే ఎలా వస్తాయా అని అయితే నాకు ఒక ఐడియా తట్టింది. అందుకోసం నేనైతే ఈరోజు ఆ ప్రయోగం చేయబోతున్నాను. అందులో వేసేది ఏమి లేదు, బియ్యం అయితే రాత్రి నానబెట్టేశాను నేనైతే. కొన్నే తీసుకున్నా, ఎక్కువ ఏం తీసుకోలేదు. కొన్ని బియ్యం అయితే తీసుకొని నానబెట్టేశాను. నానబెట్టి ఇలా పొద్దున్నే పిండి పడతానికి పోతున్నా ఇప్పుడు. అందుకోసం ఎలా వస్తాయో నాకు కూడా తెలియదు. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి.
అమ్మా.
వీడియో మొత్తం కూడా ఎక్కడ ఆపకుండా చూడండి.
అమ్మా.
అన్నయ్య లేదు.
అమ్మా, ఈ మట్టి బుర్రకి ఇలాంటి ఐడియాలు రావే.
వస్తున్నాయి చిన్న చిన్న స్టార్టింగ్ కానుంచి ప్రయోగాలు చేసి చేసి అలవాటైంది. అలాగే ఈ మధ్యలో ఆపేనా కదా, కొద్ది గ్యాప్ వచ్చింది.
ఆపినా కూడా మళ్ళీ మట్టి బుర్రలో ఇంకా ఐడియాలు దూరిని.
అంతే, గ్యాప్ వచ్చాకల్లా అందుకోసం మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు కానుంచి అయితే ఏ రోజు ఆపకుండా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మొత్తం కూడా ప్రయోగాలే.
ప్రయోగాలు చేసి దండం పెట్టి చుడతావే.
ఎలా చేయాలో మీకు చూపిస్తాను పదండి. బియ్యం చూసారా, నానబెట్టేసాను నేనైతే. కొన్నే తీసుకున్నాను. బాగా కడిగేసి 2-3 సార్లు అయితే బియ్యం కడిగేసాను. కడిగేసి నానబెట్టాను మళ్ళీ వాటర్లో అయితే. ఈ బాగా నాని, అన్నం కాదు ఈ బియ్యం.
ఇవి అయితే ముందు మిక్సీ పట్టాలి. ఆ మిక్సీ జార్లో వేసి బాగా దోశలకి పట్టేటట్టు పట్టబాకండి, ఎందుకంటే దోశలకి పట్టేటట్టు పట్టే ఇడ్లీ రావని నా ఐడియా. అందుకోసం ఇడ్లీ రవ్వ ఎలా చేస్తామో గట్టిగా అలాగే.
బియ్యం బియ్యం లాగే ఉంది.
ఇందులో అయితే ఇంకా వాటర్ వేసుకోబాకండి, ఎందుకంటే కొన్ని వాటర్ ఉంటాయి ముందే. అమ్మా నేనైతే ముందుగా అయితే మిక్సీ పట్టుకున్నాను కదా, అక్కడ పక్కన పెట్టేశాను. ఇదైతే పిండి. ఇందులో అయితే వాటర్ తీసుకొని ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. వాటర్ తీసుకొని
పిండి ఎలా చేసావో కరెక్ట్ సరిగ్గా చూపి వాళ్ళకి.
మెత్తగా చేస్తారు, ఇంకెలా చేస్తారు
చూపి.
నేనైతే పిండి అయితే కలుపుకుంటున్నాను ఒక గిన్నెలో తీసుకొని. ఏంటంటే ముందుగా అయితే నేను చక్రాల గిద్ద అయితే కూడా తీసుకున్నాను, ఎందుకంటే వెరైటీగా ఇడ్లీ అయితే వెరైటీగా వేద్దామని నాకు కూడా ఆలోచన వచ్చింది.
అది ఇడ్లీ కాదు, ఇడ్లీ.
ఇడ్లీ
నువ్వు ఇడ్లీ అన్నా.
చక్రాల గిద్దలో ఈ ఐదు మోడల్స్ ఉన్నాయి. నేనైతే ఏది నచ్చలేదు, సన్న హోల్స్ ఉన్న అయితే బాగుంది ఈరోజు. ఎందుకంటే ఆ ఐడియా ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు ఇడ్లీ మామూలుగా చేస్తుంటే బాగానే తింటున్నారు, ఉట్టి బియ్యంతో చేస్తే తింటారా లేదా అనేది ఒక డౌట్, నాకు చిన్న డౌట్. అందువల్ల ఈరోజు నేనే తిని చూసి ఎలా ఉన్నాయో మీకు కూడా చెబుతాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను తింటా ఫస్ట్, నేను చెప్తా.
సరే, అదే అందుకోసం ఒకసారి ట్రై చేద్దామని బియ్యం మీద అయితే ట్రై చేస్తాను. నేనైతే గిన్నెలో అయితే తీసుకున్నాను పిండి అయితే. కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోండి. సోడా ఉప్పు కూడా వేసుకుంటే బాగా తెల్లగా వస్తాయి ఇడ్లీ అయితే. అందుకోసం నేనైతే సోడా ఉప్పు కొద్దిగా వేస్తున్నాను. ఎత్తుకుంటాను, కలిపేసి బాగా బాగా కలిపేసుకోండి. పిండికి బాగా కలిసిపోవాలి. మరీ దోశలకి పట్టేటట్టు అయితే మిక్సీలో పట్టబాకండి, మామూలుగా ఇడ్లీకి పనికి వచ్చేటట్టే కరెక్ట్గా.
దీంతో దోశ కూడా వేయచ్చు కదా.
వేయచ్చు, కొద్దిగా నీళ్ళు కలుపుకుంటే దోశలు వేసుకో.
ఏమా
ఇడ్లీ చేయను ముందు.
ఇడ్లీ వేసి దోశలు కూడా వేయి.
సరే, నేను బాగా కలిపేసినాక ఇందులో అయితే చక్రాల గిద్ద తీసుకున్నాను కదా, ఇందులో వేసేసి ఈ పిండి మొత్తం కూడా ట్రై చేయబోతున్నా. ఇప్పుడే ఫస్ట్ టైం కూడా ఎలా తినాలో ఏందో నాకు కూడా అర్థం కావట్లేదు.
చేత్తో
చేత్తోనే తినేది, కాకపోతే ఎలా ఉంటాయో తెలీదు నాకు కూడా.
అలా వేస్తున్నావు ఏంది?
మామూలుగా వేయచ్చు కదా చేద్దాం.
ఇది ఎలా వస్తాయా అని ప్రయోగం చేస్తుంటే నేను కొద్ది కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే ఉబ్బుతాయి కదా ఇడ్లీ అది, అందుకోసం.
నూడిల్స్ లాగా చేస్తున్నాం ఏంది? అక్కడక్కడ గ్యాప్ ఇచ్చి
నూడిల్స్ ఇడ్లీ అయితే చేయబోతున్నా.
గ్యాప్లు గ్యాప్లు అక్కడక్కడ, అప్పుడు నూడిల్స్ అవుతాయి, భలే వస్తాయి. తిప్పితే రావు. ఇలా అయితే వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏంటి ఆ కలర్ వచ్చినాయి?
ఉబ్బిని బాగా
వైట్ కలర్లో వస్తాయి, ఆ కలర్ వచ్చినాయి.
మద్రాసు ఇడ్లీ లాగొచ్చింది. అమ్మా ఉప్పు అదే చేస్తున్నా, మద్రాసు ఇడ్లీ లాగొచ్చింది. తీద్దాం ఒకసారి, తీసి చూద్దాం ఎలా వచ్చినాయి ఇవి, ఒకసారి టేస్ట్ చూద్దాం.
అయ్యో అసలు నాకు తినిపించు.
ఉండు తిందు, ఆరాటం ఆగదనేది.
ఆగదు, అది బయటికి తీయచ్చు అదొకటి. ఆరు మొత్తం బయటికి తీస్తే సరిపోయింది. ఒకటేనా పెట్టింది?
ఒక్క వాయే ప్రయోగమే కదా, దీని మీద చేద్దామని. మీరే ఈసారి తినేది, ఎందుకంటే నీకు సెలవు ఇచ్చిందే ఇచ్చారు అందుకోసం.
బాగా పోతావు.
బాగలేకపోయినా నువ్వే తినేది,
ఆహా నువ్వు ఎందుకు అలా తిప్పుతున్నావు?
తెల్లగా కనపడాలని.
ఉట్టిన పర్లేదు కా ఇరి.
పైన పడుతుంది ఒత్తుతుంటే.
ఇలా పెట్టి ఇలా వచ్చింది, వచ్చింది ఒకటి మీద పడింది.
ఓ
ఇది కాదు, అలా నేను పడింది.
దీనికి ఎలా చేద్దాం చూద్దామండి. ఇంకా రెడీ చేద్దాం. ఇడ్లీ ప్లేట్లో వేసినాక అతుకుతుంటే రావటం లేదు, కింద అతుక్కుని పోతుంది. నా ప్రయోగం ఇలా ఉంది. బా
ఓ
కొద్దిగానే అతుకుతుంది, మామూలు కాదు.
ఎత్తుకోలేదులే,
ఇదిగో అతుకుతున్నాయి, కాసేపు ఉంటే అతుకుతాయి.
ఇంకొద్దులేవని తిందాం. ఇంకా అతుక్కుంటే తీలేం.
తిన్నావా?
గంట గంట పట్టిద్ది.
తింటానికి
పేరుకి పెట్టి అతికించుకోవడం అతికించుకునిద్ది అది.
దీంట్లో నెయ్యి వేసి
ప్లేట్గా ఇడ్లీలు నచ్చినట్టున్నాయి, అందుకే అతికించుకుంది.
కరివేపాకు కారం వేసి నెయ్యి
అమ్మ వద్దు, కారం వద్దు.
బాగుంటుంది.
మద్రాసు ఇడ్లీలో కారం.
అంతంత కారం ఏమాకు.
కారం వేసాను కదా, నెయ్యి వేస్తున్నా, సూపర్గా ఉంటాయి. ప్రయోగం.
లడ్డు.
నాకైతే బాగానే నచ్చినాయి. మద్రాసు ఇడ్లీ తిరుపతి వెళ్ళినప్పుడు ఇలాగే ఉంటాయి ఇడ్లీ కూడా.
అబ్బా, మళ్ళీ చాక్లెట్ తేపోవాలబ్బా.
అలా ఆ సైడ్కి ఆ ఊళ్ళో ఇలాగే ఉంటాయి.
లడ్డు కడితే అయిపోవాలి చాక్లెట్ ఒక తేపోవాలబ్బా. చిన్న లడ్డు.
విష్ణు, నీకోసం చాలా రోజుల తర్వాత ప్రయోగం చేసి.
ఇడ్లీ దగ్గర దగ్గర,
చిన్నగా
జాగ్రత్త జాగ్రత్త. ఎడు చూపిస్తున్నావురా?
నాన్నకి చూపి, నాన్న మొక్క బాగా కనబడాలి.
చూపి, మొహం కళ్ళు చూపి.
ఇడ్లీ తింటా.
సిరి మేడం అయితే కొత్త ఇడ్లీ చేసింది,
మళ్ళీ ప్రయోగం చాలా రోజుల తర్వాత.
చాలా రోజుల తర్వాత ప్రయోగం చేసిందంట.
లడ్డు కూడా పుట్టక ముందు చేసింది ప్రయోగాలు.
చూసారా? సో ఇది టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి ఎలా ఉందో.
ఇంకా మినపగుళ్ళు లేవు,
ఇంకేదేనికి
బియ్యంతో.
బియ్యంతోనే ఇడ్లీ రవ్వ కూడా.
కొరుకు కొరుకురా.
ఎలా ఉంది?
చట్నీ ఏది ఇందులో?
చట్నీ లేదు, కారపొడి నెయ్యి సూపర్గా ఉండదు.
కారపొడిని వేసి చట్నీ లేకుండా చేసిందంట. అది వాడు కూడా
మినపగుళ్ళు లేవు, ఇడ్లీ రవ్వ లేదు.
తిను.
అబ్బా బాగున్నాయా? బాగున్నాయా?
ఇడ్లీ కారపొడి వేసి తింటే కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే
ఉట్టి తింటే నా ఇడ్లీ చూసావా ఎట్టాగా?
మనకు సైడ్ ఇడ్లీ రాలేదు, తిరుపతిలో ఉంటాయి ఇడ్లీలు.
ఇలాగే
తిరుపతి నెల్లూరు కలిసి సేమ్ ఇలాగే ఉంటాయి ఇడ్లీలు, కొంచెం గట్టి గట్టిగా ఉంటాయి.
కాకపోతే వాళ్ళు మినపగుళ్ళు వేస్తారు, నేను బియ్యం వేసా. బియ్యం వేసా నేను.
మనం వైపు అయితే ఎక్కువ శాతంగా తినరు. అలా ఉంటే అంటే మన గుంటూరు జిల్లా కదా.
చూసావా, చిన్నవాడు నా ఇడ్లీకి బాగా ఇష్టపడి తీసుకుని వెళ్తున్నాడు లోపలికి తిందామని.
టేస్ట్ అయితే అంత బ్యాడ్ ఏం కాదు, పర్వాలేదు, బాగానే ఉంది.
ప్రయోగం కుదిరిందా?
ఓకే, బాగానే ఉంది.
బాగా. సరే అబ్బా, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కాకపోతే
చెప్పు నువ్వు కూడా సబ్స్క్రైబ్ చేయాలి
సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత వీడియోలో కనబడుతున్నా నేను.
ఎవరి ఛానల్ ప్రయోగాలు
ప్రయోగాలు కూడా మొదలుపెట్టింది
నీ మీద ఇంక మళ్ళీ స్టార్టింగ్.
నేనంటా ఇంకా ప్రయోగాలకి.
బాగుందా లడ్డు?
ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుందట వాడి.